A1tv Media మీకు స్వాగతం పలుకుతుంది.
ఘనంగా తెలంగాణ బీసీ ప్రజా సంఘం 2వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. తెలంగాణ బీసీ ప్రజా సంఘం 2వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వరంగల్ ఓసిటీలోని తెలంగాణ బీసీ ప్రజా సంఘం తాత్కాలిక కార్యాలయంలో ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సంఘం జెండా ఆవిష్కరించి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు నాయని భరత్ మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా ఏర్పడ్డ తెలంగాణ బీసీ ప్రజా సంఘం 2 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకోవటం జరిగింది. ఈ 2 సంవత్సరాలలో అనేక బీసీ ఉద్యమాల్లో పాల్గొని ప్రతి ఒక్క బీసీ ఉద్యమానికి తన వంతు పాత్ర ఉందని అన్నారు. రానున్న రోజుల్లో బలమైన శక్తిగా అవతరించి బీసీలు అభివృద్ధికి పాటుపడదామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర నాయకులు వాసం సాంబయ్య, వాసం సురేష్, పాల రంజిత్ కుమార్, చిత్తారి రజిత, సంజీవ్ కుమార్, గుడికందుల వీరేశం, మాదినేని మల్లేష్, రవి, సాగర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు తురై రజని, జిల్లా మహిళా నాయకులు పద్మ, సుజాత, శ్రీవిద్య, హరిత తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! పవర్ కృష్ణ నాయకత్వం! జై బీసీ! జై బీసీ!
జై బీసీ! మేమెంతో మేమెంతో జై బీసీ!
మాకంత! మాకంత! ఈరోజు తెలంగాణ బీసీ ప్రజా సంఘం ఏర్పాటి నేటికి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంగా ఈరోజు వరంగల్ ఓసిటీలోని తాత్కాలిక కార్యాలయం వద్ద మరి సంఘం యొక్క జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ 2 సంవత్సరాలు బీసీ ఉద్యమానికి తోడ్పాటై నాతో పాటు మరి మహిళలు కానీ, మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వివిధ ప్రజా సంఘ నాయకులు కానీ, ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్నటువంటి రోజుల్లో బీసీల అభివృద్ధి కోసమే నిరంతరం కూడా పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ 2 ఏళ్ళు కూడా బీసీల అభివృద్ధి కోసమే పనిచేసినాం. ఢిల్లీలో ఉద్యమాలు చేసినాం, హైదరాబాద్లో ఉద్యమాలు చేసినాం. ప్రతి జిల్లాలో ప్రతి కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ప్రతి బీసీ సమస్యలపై పిల్లల ఫీజు రియంబర్స్మెంట్స్ కోసం కూడా ప్రతి ఒక్క కలెక్టర్లను కలవడం, విద్యార్థులకు హాస్టళ్ల కోసం మాట్లాడడం, ప్రతినిత్యం కూడా వారి అభివృద్ధి కోసం పనిచేస్తూ పోతున్నాం. మాకు సహకారం అందిస్తున్న ముఖ్యంగా మేము మీడియా వారికి కూడా, అంటే ఉన్నది ఉన్నట్టు మరి బీసీ ఉద్యమాన్ని కూడా మరి ప్రజలకు చూపిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్నటువంటి రోజుల్లో ఇప్పటికే దాదాపు 33 జిల్లాలలో 14 జిల్లాలకు జిల్లా అధ్యక్షులు నియమించడం, మిగతా జిల్లా అధ్యక్షులు కూడా త్వరలో నియమించి మరి రానున్న రోజుల్లో ఈ బడుగు బలహీన వర్గాలకు ఒక గట్టి ఉద్యమ స్టాఫ్గా ఒక వేదికగా మేమందరం కూడా తయారై బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
A1 మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.